Telugu Desam party కడపలో నిర్వహించిన మహానాడు కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి మహానాడు కార్యక్రమంలో పాల్గొన్నారు. మంగళవారం ఉదయాన్నే కావలి నుంచి తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మహానాడు కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు జన్మదిన సందర్భంగా మహానాడు ప్రాంతంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అనంతరం వాసుకి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కేక్ తినిపించారు. ఈ సందర్భంగా వాసును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
రాజారా. ఆ, నిలబడి ఒకసారి నిలబడండి. అన్నా అన్నా అన్నా.
రైట్, మహానాడు సభ అయితే అత్యధిక వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే
Sir, sir.
అన్న కిషోర్ అన్న, ఒక్క నిమిషం కిషోర్ అన్న. అన్న వాసన అన్న ఇటు చూడండి వాసన.
అందరు ఈ స్పూన్తో పెట్టండి, అది అయిపోవాలి కేక్.
అక్కడ పెట్టన్నా.
రండి రండి పెట్టండి.
మొత్తం స్పూన్ నట్లు పెట్టి
మొత్తం
రాలే రావనే పెట్ట స్పూన్ పెట్టి సార్ కానీ.